మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధి వెంకటాద్రి టౌన్షిప్ లో మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ ఆధ్వర్యంలో సుమారుగా 1500 మంది మాజీ వార్డు మెంబర్లు, కాలనీ వాసులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మండల్ పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ అజారై వారి చేతుల మీదుగా కాంగ్రెస్ కండువ కప్పి పార్టీలో చేర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు కట్టాంజయ్య, మాజీ వార్డు మెంబర్లు, వివిధ అనుబంధ సంస్థ నాయకులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
2-3 నిమిషాల్లో కండువా కప్పడం జరుగుతుంది. అందరు లైన్ లైన్ చొప్పున వచ్చి కప్పుకోవాలని కోరుతున్నాము.
2 నిమిషాలు మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు రూరల్ మండలంలోని చౌదరిగూడ గ్రామంలో గ్రామ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మన గ్రామ సర్పంచ్ బైర్రాములు గారు, మరి గ్రామ శాఖ అధ్యక్షుడు కట్టాంజనేయులు గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన వజ్రేష్ యాదవ్ గారికి, అదేవిధంగా పెద్దలు సుధీరన్న గారికి, వేముల మహేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ప్రజలకు దగ్గరగా ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నామో, రేషన్ కార్డులు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్యాస్ కానీ, కరెంటు బిల్లు ఏదైతే ప్రభుత్వం 6 పథకాలు అమలు చేయడమే కాకుండా ఇంకా అనేకమైన, కేవలం 3-4 నెలలే గవర్నమెంట్ వచ్చి అయిందమ్మా. ఎవరైనా రానుళ్ళు ఉంటే ఈ ఎన్నికల తర్వాత అందరికీ ఇంటింటికి లబ్ధి పథకాలు వస్తాయి కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు ఈ యొక్క చౌదరిగూడ గ్రామస్తులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ పార్టీలకు ఆహ్వానిస్తా ఉన్నాం. మరి రేపు జరిగే ఎన్నికల్లో 13 తారీఖు జరిగే ఎన్నికల్లో సునీతా మహేందర్ రెడ్డి గారు, మరి పార్లమెంట్ ఎన్నికలు ఇవి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టయితే కేంద్రంలో మోడీ 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం చేయలేదు. మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకున్నట్టయితే మరి రాష్ట్రంలో 5 ఏళ్ళు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనకు పథకాలు పొందడానికి మంచి అవకాశం ఉంటుంది. దయచేసి మీ ఓటును బీజేపీకో టీఆర్ఎస్కో వేసి వృధా చేసుకోవద్దని చెప్పి ప్రజలందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ గారి ఆధ్వర్యంలో, అలాగే కట్ట ఆంజనేయులు గ్రామ శాఖ అధ్యక్షుడి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మరియు ఇటు ఉన్న వార్డు మెంబర్లు అందరూ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చౌదరిగూడలో పెద్ద ఎత్తున చేరడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన మహిళలు కూడా చాలా మంది వచ్చారు కాబట్టి ఈ ఎలక్షన్లు కోడ్ అయిపోగానే అమ్మ మనకు ఈ జీరో బిల్లు ఏమైనా పెండింగ్ ఉన్నా, గ్యాస్ ఏమైనా పెండింగ్ ఉన్నా, మళ్ళీ ఈ 2500 మిగతా పథకాలన్నీ మీకు చేరే విధంగా మా ఇక్కడ ఉన్న నాయకులు సహకరించి వాళ్ళతోని మీరు పని తీసుకోవాలని, అలాగే కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎలక్షన్లలో 13 తారీఖు నాడు మన సునీత మహేందర్ రెడ్డి గారిని చేతి గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, మరియు ఇక్కడ ఉన్న నాయకులందరూ కలిసిమెలిసిగా గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై ఇంద్ర.
మహిళా సోదరులకు, ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ, అదేవిధంగా మనకు ముఖ్య అతిథిగా వచ్చిన పిసిసి ఉపాధ్యక్షుడు వజ్రేష్ అన్న గారికి, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే గారైన సుధీర్ రెడ్డి అన్న గారికి, బ్లూ బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, అదేవిధంగా మన ఘట్కేసర్ మండల్ అధ్యక్షుడైన రాజేష్ అన్న గారికి, మన ఈ చౌడ గ్రామ పంచాయతీ కట్టాంజయ్య గారికి అధ్యక్షుడికి, అదేవిధంగా ఇక్కడ వార్డు సభ్యులకు, రమాదేవి రాములు గౌడ్ గారికి మాజీ సర్పంచ్, అదే ఇక్కడ విధంగా పెద్దలు వివిధ గ్రామాల నుంచి ఎవరు వచ్చినా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మన గ్రామంలోని ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినందుకు చాలా సంతోషం. మనము సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున అందరం కలిసికట్టుగా మంచి మెజార్టీ మన గ్రామం నుంచి ఒక 2000 మెజార్టీ ఇవ్వాలని నేను గ్రామస్తులని, మహిళని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. మంచి పెద్ద ఎత్తున ఈరోజు మన పార్లమెంటులోని సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి, అదేవిధంగా రేపు ఢిల్లీలోని రాహుల్ గాంధీని కూడా ప్రధానిగా చూడాలని, మనకు వచ్చిన 6 గ్యారంటీల హామీలు మనకు కొంచెము ఏంటంటే మనకు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి దయచేసి మీరు వేరే తీరుగా అర్థం చేసుకోవద్దు. వేరే పార్టీలో మనకు చెప్తున్నారు ఇది చేయలేదు, 6 గ్యారంటీలో మనకి ఇది కాలేదు అది కాలేదు అంటున్నారు. మనకు వచ్చింది ప్రోటోకాల్ ప్రకారంగా మనకు ఆ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి మనకు చేయలేదు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మహాలక్ష్మి స్కీము, అదేవిధంగా రైతు బీమా, రైతు భరోసా, రుణమాఫీ కూడా కంపల్సరీ మన రేవంత్ అన్న ఆగస్టు 15 తారీఖు నాడు రుణమాఫీ కూడా చేస్తానని అందరికీ వాగ్దానం చేసిండు. కంపల్సరీ 100% ఇవన్నీ అవుతాయి. కాబట్టి దయచేసి అందరూ ఎవరు చెప్పుడు మాటలు వినొద్దు. వాళ్ళు ఏంటంటే ఏదో విధంగా చెప్తున్నారు. ఇప్పుడు బీజేపీలు వచ్చి ఏదో మతపరంగా అదేవిధంగా చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ విషయాలు తెలియదు, చెప్పొద్దు. కాబట్టి మనకి అన్ని హామీలు అయిపోతాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ
ఈ యొక్క జైనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మరియు మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మరియు బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, మరియు మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ గారికి మరియు నా యొక్క కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులను చూసి ఆకర్షితులై ఎంతో మంది ఈరోజు రాష్ట్రం మొత్తంలో జైనింగ్ అవుతున్నారు. ఎందుకంటే వారిచ్చే పథకాలను కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాళ్లకు ఎప్పుడే కానీ గత 100 ఏళ్ల చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే గరీబోళ్లకు ఎకరా పొలాలు వాళ్లకు లోన్లు ఇచ్చిన చరిత్ర కాబట్టి ఈరోజు జైనింగ్ అవడానికి ఎంతో మంది ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ జైనింగ్ అయినా కూడా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పోయి ఇంటింటికి పోయి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పథకాలను ఇంటింటికి పోయి వారికి చెప్పి ఓట్లు వేయించే బాధ్యత మనందరి కార్యకర్తల పైన ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక 150 ఓట్ల వెనకంజలో ఉన్న ఈ గ్రామ పంచాయతీలో ఇప్పుడు ఇంత పెద్ద జైన్ అయింది కాబట్టి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి మన చౌదరిగూడ పంచాయతీలో ఇంచుమించు 10,000 12,000 ఓట్లు ఉన్నది కాబట్టి దాన్ని 75-80% ఓట్లు తెచ్చే బాధ్యత మనందరి జైనింగ్ అయినలో ఉంది మరియు మాజీ పాత కాంగ్రెస్ అందరి పైన ఉంది. కాబట్టి ఈ యొక్క మన మేడ్చల్ ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools, Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో, ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
Ramadevi రాములు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే సుధీరన్న గారికి, అదేవిధంగా ఏ బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, మన మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ గారికి, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం మొన్ననే 4 నెలల కింద ఎలక్షన్లు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఏ రకంగా దుర్మార్గం తాండవించిందో మనందరికీ కూడా తెలుసు. దానితో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాలు 7 మంది ఎమ్మెల్యేలు ఓడిపోవడం జరిగింది. మరి తర్వాత ఎన్నికలు వచ్చినాయి, రాష్ట్రం అంతా కూడా ప్రభుత్వం వచ్చింది. కానీ ఈ మేడ్చల్ ప్రాంతంలోనే, సికింద్రాబాద్ ప్రాంతంలో, ఈ హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల చాలామంది కాంగ్రెస్ వైపు కాకుండా హాంకరం వైపు, కేసీఆర్ వైపు మొగ్గు చూపారు. అయినప్పటికీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద ఎత్తున గ్రామాలలో, పట్టణాలలో కలవడం జరిగింది. 60 మంది సర్పంచులుంటే 60 మందిలో దాదాపు 50 మంది మాజీ సర్పంచులు కాంగ్రెస్ పార్టీలో కలిసిర్రు. మొన్ననే మా సోదరుడు ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇట్లా పోయిండు, మళ్ళీ ఎన్నికల తర్వాత సొంత గూటికి వచ్చిండు. నేను చెప్తా ఉన్నా, ఎవరెవరైతే సొంత గూటికి వచ్చిర్రో వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. పాత కొత్త భేదాలు లేకుండా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడైంది. రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పని చేస్తామని ఎవరైతే మిత్రులు వస్తూ ఉన్నారో, యువకులు ఎవరైతే వస్తూ ఉన్నారో, సోదరులు ఎవరైతే వస్తూ ఉన్నారో అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. నేను నాకు పొద్దున చెప్పినప్పుడు కట్టంజన చెప్పిండు, ఏదో షాప్ ముంగట కూర్చొని 20 మందిని జాయిన్ చేసుకుంటామని. వీడికి వస్తే కల్లా పెద్ద దుఃఖమే పెట్టిండు రాములన్న. ఈ దుఃఖాన్ని చూసి నేనే పరిచయం అయినా, అరే మీరు అన్నదేంది, చేసింది ఏంది, మరి ఈ రకంగా వస్తే ఎట్లయితుంది, పర్మిషన్ తీసుకోలేదని చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీలో ఏదైతే 5 సంవత్సరాల అధికారంలో ఉంటాడు ముఖ్యమంత్రి గారు, మరి ఆయనను చేదోడు వాదోడుగా ఉండాలంటే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచేది ఉండే, కానీ గెలవలేకపోయినాం. మరి పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, రేవంత్ రెడ్డి గారికి చేదోడు వాదోడు ఉండాలంటే గౌరవ పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
5 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఒక్కసారి మినిస్టర్గా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు, 3 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారు. మరి వాళ్ళని గెలిపించాలంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరికీ చాలా సమస్యలు ఉన్నాయి. మొన్ననే మన గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరుల మనలకు మనకన్నా ఎక్కువ మహిళలే ఊరిడా తమ్మి జరుగు జరుగు భాస్కర్ కదా సిద్ధమేనా? జై కాంగ్రెస్. అమ్మ నోరులో అందరు చెప్పాలి, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందుకనే మీరు గుర్తుంచుకొని ఇచ్చడం. దానితో పాటు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 10 లక్షలు మీ ఆరోగ్యం ఖరాబ్ అయితే, ఎవరి ఆరోగ్యం ఖరాబ్ అయినా వాళ్లకు 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇవ్వడానికి గవర్నమెంట్.
ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, కాంగ్రెస్ అభిమానిగా, కాంగ్రెస్ రక్తం మా శరీరంలో ఉంది కాబట్టి ముందు నుంచి పార్టీ కోసం కష్టపడి, పార్టీ కష్టాలు ఉన్నప్పుడు జెండా మోసి రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడ్డటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి మీ హరివర్ధన్ అన్న ఎప్పటికి కూడా అండగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వచ్చే వాళ్ళందరినీ కలుపుకపోదాం. బలమైనటువంటి నాయకులు మన పార్టీలో చేరుతున్నారు. రాబోయేటి కాలంలో ఏ ఎన్నిక వచ్చినా ప్రజల అభిష్టం మేరకు, కాంగ్రెస్ కార్యకర్తల అభిష్టం మేరకే మేము అందరం కూడా నిర్ణయం తీసుకుంటాం. ఎలాంటి గ్రూపులు లేకుండా, అరే సుధీర్ అన్న దగ్గరికి పోతే రేపు నాకు టికెట్ ఇప్పిస్తాడు, జంగయ్య యాదవ్ దగ్గరికి పోతే టికెట్ ఇప్పిస్తాడు, హరివర్ధన్ రెడ్డి దగ్గరికి పోతే టికెట్ ఇప్పిస్తాడు అనేది మీరు మర్చిపోండి. మేమందరం కూడా మీరు ఏది కోరుకుంటే అదే చేసి పెట్టేటువంటి నాయకులు మేము వేదిక మీద ఉన్నాం. మీ యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా మేము పోయేటువంటి ప్రసక్తే లేదు. మరి మీ అందరూ కూడా 6 గ్యారంటీలను రేపు మీరు చెప్పండి. మన తల్లులందరూ ఇక్కడ కూర్చున్నారు.
కట్ట ఆంజనేయులు గారు, వారి తోడుగా మాజీ సర్పంచ్ రమాదేవి రాములు గారు, అదేవిధంగా దగ్గర జరిగినటువంటి పరిణామాలు తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ బాగు కోసం అని తెలంగాణ సాధించుకున్న తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో వారు ముఖ్యమంత్రి, కుమారుడు ముఖ్యమంత్రి, అల్లుడు మంత్రి, మరి ఇంకొక ఆయన సడ్డకుని కొడుకు రాజ్యసభ, బిడ్డ ఎంపీ, ఈ విధంగా కుటుంబ పాలన తెచ్చి ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి సమాజం మీరంతా చూసినారు. అంతేకాకుండా గతంలో మనకు మొన్నటిదాకా శాసనసభ్యులు, మంత్రి ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో, ఏ విధంగా డబ్బు ప్రభావం చేసిండ్రో మీ అందరికీ బాగా తెలుసు. ఈ డబ్బులతోని రాజకీయాలు చేయాలంటే పేదవారు ఎప్పుడు కూడా అధికారంలో రాలేకన్నటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం.
మామూలు వాడు కూడా రాజకీయాలు ఉండాలి, ప్రజాసేవలు చేయాలంటే డబ్బు ప్రాముఖ్యతగా చేసినటువంటి ఘనత ఇవ్వాలని కేసీఆర్ గారికి వారి బృందానికి జరిగింది. కాబట్టి ప్రజలు ఆలోచించినారు. 2019లో ఎన్నికలు జరిగినప్పుడు ఈ ప్రాంతం నుంచి అడిగే గొంతులు ఎంపీ చేయాలని ఆనాడు టీఆర్ఎస్ ఉన్న మిత్రులు కానీ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా రేవంత్ రెడ్డి గారిని గెలిపి జై కాంగ్రెస్.
సీరియల్ గా వచ్చి జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం.
జల్దీ వా, జల్దీ వా.